Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు the best neck set collection అండి. త్రూ అవుట్ ఎండ్ వరకు వీడియో మొత్తం నెక్ సెట్ కలెక్షనే ఉంటుంది. ఎందుకంటే చాలామంది మనము వీడియోలో ఒకటి రెండు నెక్ సెట్స్ చూపిస్తుంటే ఇంకా కలెక్షన్ కావాలి, పిక్స్ ఏదైనా ఉంటే పెట్టండి అన్నట్లు అడుగుతున్నారు. సో అందుకోసం ఈ వీడియోలో మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తం నెక్ సెట్ కలెక్షన్ ఈ రోజు వీడియోలో పోస్ట్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోస్ నుంచి చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుందండి. Long sets, bangles, earrings, screw back అట్లా మొత్తం వస్తుంది. So video to video new collection వస్తూనే ఉంటుంది. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు అండ్ మన ఛానల్ని విజిట్ చేసి వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి for more updates. So first item వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ షార్ట్ సెట్ అండి. సో ప్రీమియం మ్యాట్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు, ప్రీమియం మ్యాట్ గోల్డ్లో విత్ బ్యూటిఫుల్ బ్యాక్ లింక్స్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో మీకు నెక్కి వేర్ చేస్తే ఎలా ఫీల్ ఉంటుంది అని తెలియడం కోసం ఇట్లా క్లియర్గా పెట్టి చూపిస్తున్నాను. డిజైన్ కానీ ఐటమ్ కానీ చాలా చాలా బాగుందండి. With very very reasonable price అండి. With back chain only for 599 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో ఈ ఐటమ్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. With back chain beautiful short set with earrings only for 599 plus shipping అండి. రెడ్ మ్యాట్ కాదు, మీకు బ్యాక్ సైడ్ లింకులు గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఇప్పుడు చూపించిన నెక్ సెట్ ఇంకా క్లియర్గా చూపిస్తున్నానండి, చూడండి. బ్యూటిఫుల్ పెండెంట్ అండి. Up to big size of pendant వస్తుంది. మొత్తం అంతా కూడా వితౌట్ గాడ్ మోటివ్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది ఎవరైనా యూస్ చేసుకోవడానికి. అండ్ అప్ టు బిగ్ సైజ్లో ఇయర్ రింగ్స్ వస్తుంది. సో నెక్ మెజర్ని బట్టి ఇది మనకి మినీనా షార్టా అనేది డిపెండ్ అయి ఉంటుంది. లుక్ వైజ్ చాలా అంటే చాలా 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 బాగుంది. సో బ్యాక్ సైడ్ లింకులు గోల్డ్ ఫినిషింగ్ వస్తుందండి. క్వాలిటీ వైజ్డ్ ఏమొస్తుంది ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నప్పుడు మీరు వాయిస్ అనేది స్కిప్ చేసేసి నేను గోల్డ్ ఫినిషింగ్ అనుకున్నాను, మ్యాట్ అనుకోలేదు అని చెప్పేసి ఇట్లా అయితే కమెంట్ చేయకండి. ఎందుకు అంటే ఇంత క్లియర్గా వాయిస్ ఇస్తున్నప్పుడు మీరు వాయిస్ స్కిప్ చేసేసి నేను అనుకోలేదు అంటే ఎలా వీలవుతుంది చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. చాలా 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 బాగుంది నెక్ సెట్. ఇది కూడా మనకి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ లింక్స్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 450 plus shipping అండి. Beautiful neck set with earrings with back chain only for 450 plus shipping. And earrings వచ్చేటప్పటికి ఇట్లా క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుందండి. మనకి స్టోన్ అంతా కూడా రిలేటెడ్ టు అన్కట్ ఎలా షైన్ ఉంటుందో అలా వచ్చేస్తుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. చాలా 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 క్యూట్గా ఉంది ఇయర్ రింగ్స్.
అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. లుక్ వైజ్ కొంచెం బ్రైట్ లుక్ ఉండొచ్చు, రియల్గా మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్ పీస్ అండి. చాలా ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. మేబీ ఏదైనా ఒక చోట స్టోన్ కొంచెం షైనింగ్ కొంచెం డల్ అనిపిస్తే అనిపించవచ్చు. చూడండి, ఇక్కడ ఒక స్టోన్ కొంచెం షైనింగ్ అనేది తక్కువగా ఉంది. సో మేబీ అట్లాంటి మైట్ ఇష్యూ ఏదన్నా ఉంటే ఉండిండొచ్చు. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది చూడండి, చాలా అంటే చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది. అండ్ ఐటమ్ లుక్ చాలా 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 బాగుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. Beautiful neck set with earrings with back chain, only for 450 plus shipping అండి. One more beautiful short set అండి, చాలా బాగుంది ఇది కూడా లుక్. అండ్ లాస్ట్ వీడియోలో చాలా బాగా సేల్ అయినటువంటి పీస్ అండి. ఫీడ్బ్యాక్ కూడా కమ్యూనిటీలో షేర్ చేశాను చూసుకోండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. మొత్తం అంతా మంచి అన్కట్ లుక్ అయితే వచ్చేస్తుంది. విత్ బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో బ్యాక్ చైన్ వస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 599 plus shipping అండి. సో లక్ష్మీ అమ్మవారు 3 సిట్టింగ్ పొజిషన్ ఐడల్స్ వచ్చేసింది. లుక్ చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తుంది. చాలా మంచి అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో ఉందండి నెక్ సెట్ అనేది. సో మీ నెక్ మెజర్ని బట్టి మినీనా షార్టా అనేది ఉంటుంది. బట్ లుక్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ వస్తుందండి, double pendant, big size of double pendant వచ్చేస్తుంది. పెండెంట్ చూడండి ఎంత బిగ్ సైజ్లో ఉందో, చాలా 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 బాగుంది. మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చేయడం వల్ల ఇంకా చాలా హైలైట్గా ఉంది. సైడ్ బై సైడ్ లక్ష్మీ అమ్మవారు బ్రోచర్ ఫినిషింగ్తో కూడా వచ్చేసింది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇట్లా బ్యూటిఫుల్ లింక్స్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ షార్ట్ పీస్ అండి. Only for 599 plus shipping. Premium matte gold వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు, బట్ మంచి బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. One more beautiful neck set అండి, కొంచెం హెవీగా వస్తుంది మనకి. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి మొత్తం అంతా అన్కట్ లుక్లో వచ్చేస్తుందండి, ప్రీమియం మ్యాట్ గోల్డ్. సో నేను మ్యాట్ అని మెన్షన్ చేసినప్పుడు మీకు మ్యాట్ యూస్ చేయడం నచ్చదు అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయకండి అండి. What is what అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు స్కిప్ చేసేస్తున్నారు. రీచ్ అయిన తర్వాత అది చైన్ ఇలా వచ్చింది, బ్యాక్ లింక్ ఇలా ఉంది, నెక్ సెట్ వచ్చేటప్పటికి మ్యాట్ ఉంది, బ్యాక్ లింక్స్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్ ఉంది. సో ఇట్లా చెప్తున్నారండి. ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీరు స్కిప్ చేసేసి ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయకండి. మీకు ఈ ఫినిషింగ్ ఓకే, ఈ ఐటమ్ ఓకే అనుకుంటే క్లియర్గా ఒకటికి రెండు సార్లు వాచ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ఒక ఆర్డర్ కన్ఫర్మ్ అవ్వడానికి మనం ఎంత చాట్కి మెసేజెస్ చేయాల్సి వస్తుందో తెలుసు కదండి. సో ఒక ఆర్డర్ కన్ఫర్మ్ అవ్వాలి అంటే చాలా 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 టైం తీసుకుంటుందండి. జస్ట్ ఐటమ్ రీచ్ అవ్వగానే ఒక నెగిటివ్ మెసేజ్ అయితే పెట్టేసేయకండి. నేను ఇప్పటి వరకు అయితే ఫేస్ చేయలేదు. ఫస్ట్ టైం ఒక నెగిటివ్ కామెంట్ ఫేస్ చేశాను, అది కూడా నా మిస్టేక్ ఏం లేకుండా. నేను వీడియోలో ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా వాయిస్ స్కిప్ చేసేసి ఆర్డర్ పెట్టేశారు.
వన్ మోర్ బ్యూటిఫుల్ కంటే అండి. ఇది కూడా మ్యాట్ గోల్డ్లోనే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ చాంద్బాలి ఫినిషింగ్లో ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది సెట్.
హలో.
మిడిల్లో ఉన్న పెండెంట్ స్టోన్ లుక్ అయితే ఆసమ్ అంటే ఆసమ్ ఉందండి.
సార్, చెప్పండి.
చాలా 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 సూపర్గా ఉంది. ఇది కూడా నెక్ మెజర్ని బట్టి మీకు ఏదైనా ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోవాలి, ఆ నెక్కు సరిపోదు అనుకుంటే మనం ఇచ్చిన బ్యాక్ సైడ్ చైన్ కంటే కూడా మీరు ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోండి. అన్ని లింక్స్ కూడా గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. నెక్ సెట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లోనే ఉన్నాయి.
డిఎస్ఆర్ పెట్టడం వల్ల అది యాక్చువల్గా డిఎస్ఆర్ అవ్వడం వల్ల లేట్ అయింది మీకు అమౌంట్, అది లేట్ అయింది.
ఇది కూడా మంచి అన్కట్ లుక్ అయితే వచ్చేసిందండి.
యాక్చువల్గా అయితే DSR cut అయింది, 4 రోజులు పట్టింది.
Beautiful ear rings.
మనం ప్రాసెస్ చేసేటప్పుడు అది ప్రాసెస్ చేసాం. మీ అమౌంట్ అయితే లేట్ అవ్వలేదు అది.
One more beautiful neck set అండి. మనకి ఇది గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది and pink and green stone కాంబినేషన్లో అండ్ ఫుల్ వైట్ కూడా వచ్చేస్తుంది.
లేదు,
సో మల్టీ కాంబినేషన్లో సెట్ అనమాట.
మీ అమౌంట్ పడటానికి ఇప్పుడు మీకు చెక్ ఇచ్చేస్తా.
సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను.
ప్రాసెస్ చేయడానికి 4 రోజులు పట్టింది నాకు.
బట్ ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీ కూడా ఉందండి.
ఏది ఆ అమౌంట్ నేను ఇచ్చేయమంటారు కదా.
Beautiful neck set with earrings with back chain only for 450 plus shipping అండి.
యాక్చువల్గా మీరు నా 4 రోజులు ఆగుద్ది gold. కానీ ఆ రోజులు రాకుండా ఉండటం కోసం ఈ
ఇయర్ రింగ్సే చూడండి, 3 ఫింగర్స్ ఫుల్ఫిల్గా ఉందండి.
హోల్డ్ అయిన అమౌంట్ మనం మీకు చెక్ ఫుల్ అమౌంట్ పడినప్పుడు హోల్డ్ ఏదైతే ప్రాసెస్ అయ్యిందో ఆ ప్రాసెస్ అమౌంట్ దాన్ని సక్సెస్ఫుల్ అని ఒక ఐడి వచ్చింది.
సో 2 కింద మనకి ఇట్లా ఒక ఫ్లవర్ అండ్ స్టోన్ అయితే హ్యాంగ్ అవుతుంది. ఒక ఫ్లవర్ అండ్ స్టోన్ అయితే మనకి ఫిక్స్డ్గా ఉంది. బట్ ఇయర్ రింగ్సే చాలా పెద్దగా ఉందండి. మీరు ఈవెన్ ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అన్నా కూడా 200 కాస్ట్ అయితే ఉంటుంది.
ఐడి వచ్చిన తర్వాత రిలీజ్ చేస్తాను. ఆల్రెడీ ప్రాసెస్ అయ్యింది, అమౌంట్ పడిపోతుంది.
బ్యాక్ సైడ్ చైన్ ఒక 50 రూపీస్ కాస్ట్ ఉంటుంది.
2 రోజులు పడిపోతుంది. లేకపోతే ఇవాళే నిన్నే పడాలి అది.
సో ఓవరాల్గా మీకు నెక్ సెట్ ఎంత కాస్ట్కి వస్తుందో చూడండి.
లేకపోతే డిఎస్ఆర్ఏ వల్ల మీకు ఇబ్బంది అయింది.
చాలా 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 బాగుందండి లుక్ అయితే మాత్రం.
డిఎస్ఆర్ఏ లేకపోతే అసలు మీరు అనుకున్న ఆన్ టైం 5వ తారీఖు నాకు అమౌంట్ పడిపోతుంది.
చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది చూడండి.
ఎందుకంటే నేను నా సైడ్ నుంచి కనీసం లేకపోతే
ఇట్లా మనకి 2 2 ఫ్లవర్ అండ్ స్టోన్ది ఇది 2 2 కలిపి ఒక డిజైన్ లాగా ఇచ్చేసారు. మొత్తం అంతా ఫిట్టింగ్ వచ్చేస్తుంది మనకి. చాలా ఫ్లెక్సిబుల్ ఉంది అండ్ ఐటమ్ కూడా చాలా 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 బాగుంది.
మన ప్రకారంగా అయితే క్లియర్ అయిపోయింది. ఏది డిఎస్ఆర్ పెట్టా ఉన్నారో ఆ amount పడింది
With back chain only for 309 అండి. బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో లక్ష్మీ అమ్మవారు Neck choker with ear rings వస్తుందండి.
అని మీకు కాల్ చేశాను.
షార్ట్ సెట్ కాదు, నెక్ సెట్ వస్తుంది with earrings with back chain only for 309 plus shipping. అన్నీ కూడా మ్యాక్సిమం బిట్వీన్ 3 పీసెస్ లోపే ఉందండి. సో కావాలి అంటే వెంట వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో రెండు విధాలుగా క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి కొంచెం టైం తీసుకోండి, స్కిప్ చేయకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేయాల్సిన పని ఏం లేదండి. చాలా మంచి కలెక్షన్ అండ్ చాలా ఎక్కువ కలెక్షన్ వస్తుంది. మోడల్కి మ్యాక్సిమం వీలైనంత ఎక్కువ రీస్టాక్ అయితే చేపిస్తాను. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా లక్ష్మీ అమ్మవారి ear rings with pusher back అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారు నెక్ సెట్ అండి. సో టూ స్టిఫ్గా ఉండదు, అలానే టూ ఫ్లెక్సిబిలిటీగా ఉండదండి. సో నెక్కి మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్.
అండ్ ఈరోజు వీడియోలో చూపిస్తున్న నెక్ సెట్లు అన్నీ కూడా మీరు మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇక్కడ కొంచెం రైనీగా ఉంది అండ్ మనం ఓన్లీ న్యాచురల్ వీడియోనే షూట్ చేస్తాం కాబట్టి మీకు మేబీ కొద్దిగా లైట్ అండ్ థిక్గా ఒకవేళ వీడియోలో కనిపించినా కూడా మన కలెక్షన్ అనేది చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుందండి. One more beautiful mini set అండి. సో విత్ నాను వస్తుంది, హాఫ్ పెండెంట్ వస్తుంది, హాఫ్ నాను హాఫ్ లింక్స్ వస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఈవెన్ ఈ పీస్ అయినా చూసుకోండి, మనకి లీస్ట్లో లీస్ట్ 500 స్టార్టింగ్ 500 నుంచే మూవ్ అవుతుందండి మార్కెట్ ప్రైస్. సో మన దగ్గర మాత్రం only for 450 plus shipping అండి. ఏ ఐటమ్ అయినా మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే మీకు చాలా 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 రీజనబుల్ ప్రైస్. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది మనకి మంచి gold plated with CZ stone ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. Up to big size of earrings వస్తుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ వస్తుందండి. మనకి స్టోన్ అంతా కూడా డిజైన్లోకి డమ్ అయినట్టుగా ఉంటుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది ఇయర్ రింగ్స్. ఇది మనకి నెక్ మెజర్ని బట్టి మినీనా లేకపోతే షార్టా నెక్ వరకు ఉంటుందా అనేది మీ నెక్ లెంత్ బట్టి ఉంటుంది. సో మొత్తం మనకి మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది. చివర చూడండి గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చేసారు. మొత్తం అంతా ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది. ఇట్లా సైడ్ బై సైడ్ నాను వచ్చేస్తుంది. ఇట్లా సైడ్ బై సైడ్ నాను వచ్చేస్తుంది మీకు. అండ్ లాస్ట్లో కూడా లింక్స్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. స్టోన్ అంతా కూడా ఎక్కడ రిమూవ్ అయ్యే ఛాన్స్ లేదు. ఫిట్టింగ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇది కూడా మనకి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. అండ్ లింక్స్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ అయితే వచ్చేస్తుంది. పీస్ చాలా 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 బాగుంది. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇది మనం లాస్ట్ వీడియోస్లో చాలా అంటే చాలా పీసెస్ సేల్ చేసామండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, గోల్డ్ ఫినిషింగ్ అయితే కాదు. అండ్ పీస్ కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. పీస్ కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇచ్చిన స్టోన్ మాత్రం రియల్గా ఆసమ్ అంటే ఆసమ్ షైనింగ్ ఉంది. బ్యాక్ సైడ్ బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా చాలా అంటే చాలా పీసెస్ సేల్ చేసాము. అంటే మన దగ్గర అసలు డిస్పాచెస్ అనేదే లేట్ ఉండదండి. సో ఒకరోజు వీడియో ఒకరోజు కంప్లీట్గా డిస్పాచెస్ అన్నీ క్లియర్ చేస్తాను. సో వీడియో పెట్టండి అక్క న్యూ వీడియో అని చెప్పేసి అడుగుతున్నారు. సో అందుకే కొంచెం చిన్న రెయినీ అయినా సరే నేను వీడియో షూట్ చేస్తున్నాను. సో 499 అండి. బ్యూటిఫుల్ షార్ట్ సెట్ లాగా వస్తుంది. లైక్ ఇది షార్ట్ అని చెప్పలేను, neck set or mini set అండి, నెక్ మెజర్ని బట్టి. బట్ మనకి స్టోన్స్ అనేది చాలా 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 మంచి స్టోన్స్ వచ్చిందండి. కెంపు అండ్ రిలేటెడ్ టు అన్కట్ లాగా చాలా బాగుంది సెట్ అయితే. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 499 ప్లస్ షిప్పింగ్ అండి. అన్నీ కూడా విత్ బ్యాక్ చైన్ వస్తుంది. బ్యాక్ చైన్ అన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. నెక్ సెట్ అనేది గోల్డా మ్యాట్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి అయితే వినేసేయండి.
అండ్ బ్యూటిఫుల్ కెంపు and related to uncut stone finishing లాగా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. విత్ పుషర్ బ్యాక్ వస్తుంది. ఏదన్నా పుషర్స్ మైట్ కొంచెం బెండ్ అయినట్టున్నా మీరు ఫింగర్ బేస్ చేసేసుకొని క్లియర్ చేసేసుకోవచ్చండి. ఇవన్నీ లాస్ట్ వీడియోస్లో క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో చూపించినవేనండి. సో యాజ్ యూజువల్గా మైట్ ఇష్యూస్ ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వాలి. 99% అయితే each and every item check చేసే పంపిస్తున్నాను. అండ్ చాలా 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 మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తున్నారండి. Thank you so much for your lovely support. Almost మన దగ్గర ఉన్న నెక్ సెట్స్ అన్నీ చూపించేస్తున్నానండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది మాత్రం మినీ సెట్ లానే వస్తుంది. నెక్ మెజర్ని బట్టి మీకు ఇది కొంచెం షార్ట్ ఉందా, చౌకర్ లాగా ఉందా అనేది ఉంటుంది. బట్ స్టోన్ క్వాలిటీ కానీ లుక్ కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. ఈ పీస్ కూడా మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. స్టోన్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా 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 బాగుంది. Only for neck set with earrings with back chain only for 499 plus shipping అండి. సో విడిగా నేను స్పెసిఫిక్గా షిప్పింగ్ ఏం మెన్షన్ చేయాల్సిన పని లేదు. మీరు కంపల్సరీ ఒక ఆర్డర్ అనేది మీరు మూవ్ చేయించుకోవాలి అంటే ఒక షిప్పింగ్ అయితే తప్పకుండా యాడ్ అవుతుంది. అందులో మీరు సింగిలే తీసుకోవాలని ఏం లేదండి, మీరు మోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ వీడియోస్లో చాలా బాగా ఫాస్ట్గా మూవ్ అయినటువంటి ఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో నెక్ సెట్ విత్ ఇయర్ రింగ్స్తో ఉన్నటువంటి కంటే అండి, విత్ బ్యాక్ చైన్ వస్తుంది. చాలా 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 హెవీ లుక్ అయితే ఉంటుందండి. ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది. కంటే అనేది టూ స్టిఫ్గా ఉండదు, ఫుల్ ఫ్లెక్సిబిలిటీ ఉండదు, బట్ నెక్కు చాలా బాగా ఫిట్ అవుతుంది. సో టోటల్ ఈ మీన్ ఇక్కడ ఉన్నటువంటి total set with earrings with back chain only for 350 plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను. సెట్ మాత్రం చాలా హెవీగా ఉంటుందండి. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, సెట్ మాత్రం చాలా హెవీ లుక్ ఉంటుంది. హెవీగా ఇష్టపడే వాళ్ళు బై చేయండి. Big size of ear rings వస్తుంది. కంటే కూడా మంచి బిగ్ సైజ్ వస్తుందండి. Big size of pendant, side మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది. సైడ్ బై సైడ్ పీకాక్ కూడా ఇచ్చేసారు. ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది, బట్ టూ స్టిఫ్గా ఉండదు, ఫుల్ ఫ్లెక్సిబుల్ ఉండదు. చాలా బాగుంటుంది నెక్ అనేది. One more beautiful uncut neck set అండి. ఇందులో హైలైట్ ఏంటి అంటే మ్యాంగో డిజైన్ రావడం. సో ఇది నెక్కే వస్తుందండి. సో నెక్ మెజర్ని బట్టి కొంచెం ఈ నానూస్ అనేది ఉంది కదండి సైడ్ బై సైడు. సో కొంచెం థిన్గా ఉంటే మాత్రం కొంచెం కిందకు వస్తుంది, లేదు అంటే నెక్కి ఫిట్గా ఉంటుంది. So depend on neck measure అండి. So beautiful piece, one more beautiful gold ఫినిషింగ్లో neck set with earrings with back chain only for 450 plus shipping అండి.
ఈ పీస్ మాత్రం చాలా లెస్ ప్రైస్కే ఇచ్చేసానండి. లైక్ కాస్ట్ టు కాస్ట్ సేల్లోనే ఇచ్చేసాను ఇది. సో ఇందులో చూడండి, నెక్ సెట్లో 2 స్టోన్స్ అయితే షైనింగ్ తక్కువగా ఉంది. ఇది మాత్రం సింగిల్ పీసే ఉందండి, కాస్ట్ టు కాస్ట్ సేల్లో పెట్టేశాను. సో మీకు ఇలాంటి ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అన్న 250 కాస్ట్ అయితే ఉంటుంది. Total piece 450 plus shipping. So piece అయితే ఇలా వచ్చేస్తుందండి. చాలా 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 బాగుంది. మొత్తం అన్కట్ లుక్ అయితే వచ్చేస్తుంది. అసలు ఈ ప్రైస్కి అయితే మాత్రం డెఫినెట్గా ఎక్కడా కూడా రాదండి. సో చాలా కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే కూడా మ్యాక్స్ ఇది నేను తక్కువకే పెట్టినట్లు కూడా నాకు ఐడియా ఉంది. సో చాలా బాగుంది piece. Total piece with earrings only 450 plus shipping. Gold ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది. ఇప్పుడు చూపించే నెక్ సెట్ మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇది మాత్రం వితౌట్ బ్యాక్ చైన్ 499 అండి. ఇది వితౌట్ బ్యాక్ చైన్ 499. ఇంకా క్లియర్గా చూపిస్తాను. చాలా అంటే చాలా క్లాసీ పీస్ అండి. చాలా బాగుంటుంది. రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అండ్ మనకి కొంచెం నియర్లీ వెస్ట్రన్ లుక్ లాగా, కొంచెం ట్రెడిషనల్ లాగా, ఎలా అయినా సరే మనం వేర్ చేసే లుక్ని బట్టి ఉంటుంది. చాలా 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 బాగుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. వితౌట్ బ్యాక్ చైన్ వస్తుందండి. Only for 499 plus shipping. Premium matte gold వస్తుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. పీస్ అయితే క్లియర్గా చూపిస్తాను. అసలు పీస్ మాత్రం చాలా హైలైట్ అండి. పైన స్టడ్ మొత్తం చూడండి, ఫుల్ ఆఫ్ గ్రీన్ స్టోన్ వచ్చింది. పైన స్టడ్ మొత్తం ఫుల్ ఆఫ్ గ్రీన్ స్టోన్ వచ్చింది. హ్యాంగింగ్లో చూడండి మనకి మూవింగ్ ఉంది. చాలా బాగుందండి పీస్ మాత్రం, సింప్లీ సూపర్బ్. అసలు న్యూ పీస్ అండి, న్యూ మోడల్ అనమాట. సో మ్యాక్సీ మోడల్ని మన ఛానల్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాను. అండ్ మూవింగ్ కూడా మ్యాక్సీది నేనైతే చూడలేదు. చాలా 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 బాగుంది. కంటే లుక్ లాగా వస్తుందండి. సో ఇది మీ నెక్ మెజర్ని బట్టి ఇది కూడా సేమ్ టు సేమ్ మనకి నెక్కి ఫుల్ఫిల్గా ఫిట్గా ఉంటుందా, లేదు అంటే ఫుల్గా నెక్ అంతా ఫుల్ఫిల్ అయిపోతుందా అనేది నెక్ మెజర్ని బట్టి ఉంటుంది. అయితే చాలా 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 బాగుందండి డిజైను. ఇక్కడ మనకి కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. ఇది బ్రేక్ అవ్వడం కాదు, ఫ్లెక్సిబిలిటీ మనకి ఇక్కడ సైడ్ బై సైడ్ ఫ్లెక్సిబిలిటీ వచ్చేసింది. ఇక్కడ ఒక ఫ్లెక్సిబిలిటీ, ఇక్కడ ఒక ఫ్లెక్సిబిలిటీ. సో ఆల్మోస్ట్ మనకి సెట్ మొత్తం ఫ్లెక్సిబుల్గానే ఉంది, ఎక్కడికక్కడ బెండ్ అవుతూ. చాలా చాలా బాగుందండి కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా మంచి లుక్ అయితే ఉంది. ఇక్కడ ఫ్లెక్స్ అవుతుంది చూసారా. సో ఇదిగోండి, కంటే మొత్తం ఇక్కడ నట్స్ ఇచ్చిన దగ్గర అంతా కూడా మనకి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. స్టోన్ ఫిట్టింగ్ కూడా ఫుల్ సెక్యూర్డ్గా ఉంది. స్టోన్ ఫిట్టింగ్ కూడా ఫుల్ సెక్యూర్డ్గా ఉంది. నెక్ కూడా చాలా బాగుంటుంది.
ఈ రైనీ వల్ల ఇది కొంచెం లైటింగ్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. బట్ మ్యాట్ గోల్డ్ వస్తుందండి, రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి మ్యాట్ గోల్డ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో నెక్ సెట్ అండి. ఇది కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సింపుల్ అండ్ ఎక్సలెంట్ ప్రైస్ అండి. With back chain only for 299. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు పీస్ అనేది, ఇంకా క్లియర్గా చూపిస్తాను. క్లియర్ కదా? Only for 299 plus shipping అండి. సో నేను clearance sale, cost to cost sales వీడియోస్లో ఏ ప్రైస్ అయితే పెట్టానో సేమ్ అదే ప్రైస్తో మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా మీకు ఒకసారి చూపించాలి అనే ఇంటెన్షన్తో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో లాంగ్ కలెక్షన్ కానీ ఇంకా మోర్ కలెక్షన్ కానీ నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ do subscribe అండి for more updates. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో నెక్ సెట్ అండి. విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంది పీస్ అయితే, క్లాసీ లుక్ ఉంది. ఇది కూడా చాలా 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 బాగుంది. క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుందండి. పీస్ కూడా చాలా చాలా సూపర్గా ఉంది. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 450 plus shipping అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను పీస్ అనేది మీకు విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చిందండి, చాలా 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 బాగుంది. క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుందండి. విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుంది. అప్ టు బిగ్ సైజ్ అండి, స్మాల్ సైజ్ కాదు, బిగ్ సైజ్ కాదు, మీడియం సైజ్ అన్నట్లు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. కింద మనకి డ్రాప్ షేప్ వైట్ స్టోన్లో పింక్ డ్రాప్ ఇచ్చేసారు. పీస్ చాలా బాగుంది, బట్ రిఫ్లెక్షన్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ ఫినిషింగ్లో అయితే లింక్స్ వచ్చేస్తుందండి. గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వచ్చేస్తుంది. కింద ఇట్లా డ్రాప్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. ఇక్కడ పింక్ ఫ్లవర్ వచ్చింది. ఈ మొత్తం ఫుల్ ఆఫ్ స్టోన్ ఫ్లవర్స్ అండి. ఫుల్ ఆఫ్ స్టోన్ ఫ్లవర్స్ వచ్చేస్తుంది. మెహందీ ఫినిషింగ్ వస్తుంది. విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఐటమ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వస్తుంది. సో ఇదేంటి అంటే మనకి ఇట్లా ఫుల్ ఫ్లెక్సిబుల్గా ఉండదండి. ఇక్కడ వి షేప్ లాగా, ఇక్కడ మనకి వి షేప్ లాగా బెండ్ అవుతుంది. నెక్కి వేర్ చేసినా కూడా అలానే ఉంటుంది, వి షేప్ లాగా బెండ్ అవుతుంది. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొద్దిగా వి షేప్ లాగా ఉంటుంది నెక్కి వేర్ చేస్తే. క్లియర్ కదా? అది కూడా క్లియర్గా చెప్తున్నాను చూడండి. కానీ చాలా క్లాసీ పీస్ అండి. అసలు ఈ ప్రైస్ కంటే ఇంపాసిబుల్. చాలా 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 బాగుంది. రీజనబుల్ ప్రైస్లో చాలా ఎక్సలెంట్ ఐటమ్స్ అండి.
ఫుల్ స్టోన్స్ వచ్చేసింది. అండ్ ఇందులో మీకు గ్రీన్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ ఏంటి అంటే మనకి ఇక్కడ స్టోన్ మాత్రం మారుతుంది, మిగతాదంతా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఇయర్ రింగ్స్లో కూడా గ్రీన్ యాడ్ అవుతుంది. సో మీరు గ్రీన్ తీసుకున్నా పింక్ తీసుకున్నా ఏదైనా తీసుకోండి, విత్ బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్ లింక్స్తో అయితే వచ్చేస్తుంది. Each set 450 plus shipping అండి, 450 ప్లస్ షిప్పింగ్. అండ్ నా హ్యాండ్లో చూపిస్తుంటే అంత క్లియర్గా ఉండట్లేదు అని చెప్పేసి ఇట్లా యూస్ చేస్తున్నానండి. సో గోల్డ్ ఫినిషింగ్లో ఇది కూడా మనకి ఇంకొక బ్యూటిఫుల్ షార్ట్ పీస్ అనమాట, సింపుల్ పీస్ అండి. సో మనకి ఇట్లా గోల్డ్ ప్లేటెడ్లో up to big size of pendant వచ్చేస్తుంది. మొత్తం అంతా హార్ట్ షేప్లో ఇట్లా పర్ల్ కంటిన్యూ అవుతుంది. బ్యాక్ సైడ్లో లింక్స్ వచ్చేస్తుందండి. సో ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే మీకు పెండెంట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ వస్తాయండి. అన్నీ కూడా అప్ టు బిగ్ సైజ్ వస్తుంది. ఒక మనకి లైక్ పీకాక్ ప్యాటర్న్ కానీ అమ్మవారితో ఉన్న పెండెంట్ కానీ అలా రావచ్చు. సో అన్నీ కూడా ఇదే లెంత్లో వస్తుంది. సేమ్ మనకి పర్ల్ డిజైన్ అంతా సేమ్ కంటిన్యూ అవుతుంది. But locket up to big సైజ్లో గోల్డ్ ఫినిషింగ్లో ఇలా అయితే వచ్చేస్తుంది. ఓన్లీ ఫర్ 180 రూపీస్ అండి, only for 180 plus shipping. Beautiful handmade piece అండి, చంద్రహారము విత్ రియల్ బీడ్స్ అనమాట. మనకి చూడండి beautiful onyx with full trend colour అండి, లావెండర్ కలరు. సో ఈ బ్యూటిఫుల్ పీస్ అనేది గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేస్తాను. సో ఏ వీడియోకి అనేది క్లియర్గా అనౌన్స్ చేసేస్తాను. సో జస్ట్ లైక్ అండ్ కమెంటే కాకుండా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసేస్తే గివ్ అవే గిఫ్ట్ అనేది కన్ఫర్మ్ చేస్తానండి. సో మీహాన్ వచ్చాడు స్కూల్ నుంచి, ఇప్పటివరకు అందుకే సౌండ్ కూడా లేదు. ఏ
నీ ఒక్క మాట అమ్మే వినాలి.
గన్ను కొన్నావా? సో ఇది ఉంది కదండి, స్టార్ట్ ఫ్రమ్ 59 ఆషాఢం ఆఫర్స్ అని. సో ఈ వీడియో గివ్ అవే reeveel చేసేస్తున్నానండి. సో ఈ వీడియో గివ్ అవే అనేది లాస్ట్ వీడియోలో రివీల్ చేసేసాను. సో ఈ రెండు వీడియోస్కి పెండింగ్ ఉందండి. సో ఈ వీడియోకి రివీల్ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోకి రివీల్ చేస్తాను. ఈ బ్యూటిఫుల్ నెక్ చైన్ అయితే మాత్రం మీకు గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేయబడుతుంది. 15 ఇంచెస్ లెంత్ అయితే షూర్గా ఉంటుందండి. మ్యాక్సిమం మీకు ఏదన్నా కొంచెం హెల్దీ నెక్ ఉంటే లింక్స్ అయితే యాడ్ చేసేసుకోండి. 15 నుంచి 17 ఇంచెస్ బిట్వీన్ అండి, షూర్గా 15 అయితే ఉంటుంది. వీడియో టైటిల్లో మనం గివ్ అవే reeveel అని చెప్తే మాత్రం గివ్ అవే reeveel చేస్తున్నట్లండి. సో ప్రతి వీడియోకి కూడా గివ్ అవే ఉంటుంది. సో అక్కడ మెన్షన్ చేయలేదు కదా అని గివ్ అవే ఉండదు అనుకోకండి. ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కమెంట్ చేయండి, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అయితే కమెంట్ చేసేసేయండి. సో గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేసేస్తున్నాను. సో 1 మంత్ లోపు 2 టైమ్స్ రిపీట్ అయితే మాత్రం ఉండదండి.
Sharmika Naidu గారండి. So 129 like, excellent collection, very reasonable prices అని పెట్టారు. Thank you madam, thank you so much. Me like and కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ షిప్పింగ్ అనేది పే చేస్తే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అనేది గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేస్తాను. సో లెంత్ అనేది 15 to 17 between అన్నాను కదండి. సో 15 షూర్గా ఉంటుంది. ఏదైనా ఒకటి రెండు లింక్స్ ఎక్స్ట్రా కావాలి అంటే మీరు మెన్షన్ చేసేసేయండి, నేను యాడ్ చేసి సెండ్ చేసేస్తాను. Thank you so much each and every one. Thank you all.